సెప్టెంబర్ ఐదవ తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారికి రాత్రి పదిలోపు ఒక phone call ద్వారా ఒక వార్త అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. phone call valla వీరికి jarigedi తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే సెప్టెంబర్ ఐదవ తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారికి phone call ద్వారా ఎలాంటి వార్త తెలుస్తుంది, ఎందుకు వీరు ఆశ్చర్య
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఆశ్చర్యపోతారు అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయి, అలానే శుభ అశుభ ఫలితాలు ఏమిటి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏ ఏ విధంగా అయితే వీరి యొక్క నడక నడవడిక అనేది ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటారు. అన్ని పనుల్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఏ పని చేసినా సరే కలిసి వస్తుంది కూడా. వీరికి ఏదైనా పని చేస్తే ఆ పనిలో తప్పకుండా విజయం అనేది కలగటం కోసం హార్డ్ వర్క్ చాలా చేస్తూ ఉంటారు. హార్డ్ వర్క్ ఖచ్చితంగా కూడా ఫలిస్తుంది. వీరు చేసినటువంటి హార్డ్ వర్క్ అనేది ఖచ్చితంగా కూడా ఫలిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి చాకచక్యంగా పనులు పూర్తి చేస్తే అంటే పూర్తి చేసేటటువంటి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. చాలా చాకచక్యంగా పనులను పూర్తి చేసుకుంటారు. ఎదుటి వ్యక్తులపైన ఆధారపడరు. ముఖ్యంగా వీరు ఎదుటి వ్యక్తులపైన అస్సలు ఆధారపడరు. ఏ విషయంని అయినా సరే ఒంటరిగానే డీల్ చేస్తూ ఉంటారే తప్ప ఎదుటి వ్యక్తులపైన మాత్రం అస్సలు ఆధారపడరు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాకచక్యంగా పనులను పూర్తి చేసుకుంటారు. అలానే వీరు పర్సనల్స్ని ఎవరితో కూడా షేర్ చేసుకోరు. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఏ పనిని అయినా చాలా సునాయాసంగా చేయటం అలవాటు. ఎంతటి అంటే హార్డ్ వర్క్ని అయినా చాలా సునాయాసంగా చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మంచి వ్యక్తులు కూడా, చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆదుకునేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఎవరికైనా సమస్య వచ్చింది అంటే ఖచ్చితంగా కూడా ఆదుకునేటటువంటి మనుషులు అని చెప్పుకోవచ్చు. అలానే వీరు ముక్కుసూటి మనసులు, అంటే మనస్సులో ఒకటి పెట్టుకొని పైకి ఇంకొకటి మాట్లాడడం వంటివి చేయరు. మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఇంకొకటి మాట్లాడరు. ఏది ఉన్నా ముక్కుసూటిగా మాట్లాడేస్తూ ఉంటారు. చాలా ముక్కుసూటి మనసులు కూడా. కొన్నిసార్లు ఇలా ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి మనస్తత్వం కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. అలానే వీరు ధైర్యంగా ఉంటారు, చాలా ధైర్యాన్ని కలిగి ఉంటారు. ధైర్య సాహసాలు వీరికి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే వీరు ఆసక్తిగా పనులను పూర్తి చేసుకుంటారు. ఏదైనా పనిని పూర్తి చేయాలి అనేటటువంటి ఆలోచన, ఆసక్తి వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా సరే కానీ అంకిత భావంతో చేస్తూ ఉంటారు. ఏ పనిని అయినా చాలా అంకిత భావంతో చేస్తూ ఉంటారు. అలానే అనుకూలమైనటువంటి ఫలితాలను కూడా పొందుతారు ఈ రాశివారు. వీరి చుట్టూ ఎలాంటి సమస్యలు ఉన్నా సరే కానీ వీరు చేసేటటువంటి ప్రయత్నాలను అస్సలు అంటే అస్సలు ఆపరు అని చెప్పుకోవచ్చు. ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఆ ప్రయత్నాన్ని విజయవంతం చేస్తారు. ఎన్నైనా సమస్యలు ఉండని కానీ ఆ ప్రయత్నాన్ని తప్పకుండా విజయవంతం చేస్తారు. అలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే గోచార ఫలితాల ప్రకారం వీరికి అద్భుతమైనటువంటి రాజయోగం అయితే ఈ సమయంలో ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీరికి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి. అలానే వీరికి వీరికి గోచార ఫలితాలు అనేవి చాలా బాగున్నాయి. ఈ సమయంలో అనుకున్నది సాధించి తీరేటటువంటి వ్యక్తులు, అంటే ఈ సమయంలో వీరు ఏది అనుకున్నా సరే అది ఖచ్చితంగా కూడా అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరుతారు. అలానే అనుకూలమైనటువంటి ఫలితాలు వీరికి చాలా ఎక్కువగా ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరికి ఏదైనా సరే ఒక్కసారి అనుకున్నారు అనుకోండి, ఖచ్చితంగా కూడా అది సాధించి తీరే వరకు కూడా నిద్ర పట్టదు. ఖచ్చితంగా అది ఎంతటి హార్డ్ వర్క్ అయినా కానీ కానీ ఖచ్చితంగా కూడా అనుకున్నది సాధించి తీరుతారు. అలాంటి ఒక మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అలానే వీరికి సంపాదించడానికి సమయంలో మార్గాలు అనేవి చాలా ఎక్కువగా తెరుచుకుంటాయి.
మేషరాశి వారికి అనుకున్నది ఏదైనా మనస్సులో అనుకున్నది నెరవేరే అవకాశం కూడా ఈ సమయంలో ఎక్కువగా ఉంది. మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ఉద్యోగం కూడా లభించే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారాల్లో కొత్త ఆలోచనలు అమలు చేసి విజయం సాధిస్తారు. ప్రభుత్వ రంగాల ప్రభుత్వ రంగ రంగంలో ఉండేవారికి పనులు ఈ సమయంలో పూర్తవుతాయి అని గుర్తుపెట్టుకోండి. అలానే విందు వేడుకల్లో పెద్దలను కలుసుకుంటారు. వారి యొక్క సహకారంతో లక్ష్యాలు సాధిస్తారు. పై అధికారుల సహకారం లో లోపించడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇక మీకు దత్తాత్రేయుని పూజించటం వల్ల మేలు జరుగుతుంది. దత్తాత్రేయుని పూజించటం వల్ల ఈ యొక్క మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి తప్పకుండా మేలు జరిగే అవకాశం అయితే ఉంది అని గుర్తుపెట్టుకోండి. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి చుట్టూ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉండబోతూ ఉన్నాయి. ప్రతికూలమైనటువంటి పరిస్థితుల నుండి బయటికి రాబోతూ ఉన్నారు. అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. కానీ మీరు ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆచితూచి ఆలోచించి మాట్లాడండి. అప్పుడే మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకోగలుగుతారు. ఉన్నతమైనటువంటి లక్ష్యాలను అందుకోగలుగుతారు. మీకు ఉన్నటువంటి ఆలోచన అనేది ఫుల్ఫిల్ అవుతుంది. అంటే మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అది ఖచ్చితంగా కూడా సాధించి తీరుతారు అని గుర్తుపెట్టుకోండి. అలానే మీ యొక్క వ్యవహారాల్లో ఈ సమయం ఖచ్చితంగా విజయం అయితే కలిగి తీరుతుంది. ఉన్నత అధికారులతో పరిచయాలు ఏర్పడతాయి. అలానే మీకు ఉన్నతమైన వ్యక్తులు, విలువలు తెలిసినటువంటి వ్యక్తులతో స్నేహాలు ఏర్పడతాయి. ముఖ్యంగా అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మరి ఎలాంటి phone call అనేది వస్తుంది, రాత్రి పదిలోపు ఎలాంటి phone కాల్లో ఎలాంటి వార్తను వింటారో తెలుసుకుందాం. మీకు ఒక భూమి విషయంలో అంటే ఒక ఫ్లాట్ విషయంలో మీరు ఎందులో అయినా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఫ్యూచర్ కోసం ఫ్లాట్ల విషయంలో కావచ్చు, భూముల విషయంలో కావచ్చు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే దానికి తగినటువంటి మంచి ఒక ఆలోచన రావటం, దానిని మీరు అమలు పరచటం, అలానే ఆ యొక్క వి అది తప్పకుండా విజయవంతం కావటం, మీకు మంచి ఫలితం అనేది రావటం అయితే జరుగుతుంది. అలా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఉన్నతమైనటువంటి లక్ష్యాలను చేరుకోవటానికి అనేక అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. అనేక రంగాలలో కూడా విజయాన్ని సాధించబోతూ ఉన్నారని గుర్తుపెట్టుకోండి. ఇక ఖచ్చితంగా ఒక శుభవార్తను అయితే వింటారు. రాత్రి పదిలోపు ఒక శుభవార్తను తప్పకుండా కూడా విని తీరుతారు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి దైవనామస్మరణ చేయటం వల్ల రావాల్సిన ధనం చేతికి అందుతుంది. శుభవార్తలు ఎక్కువగా వింటారు. ఇక తెలుసుకున్నారు కదా, సెప్టెంబర్ ఐదవ తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారికి రాత్రి పది గంటల లోపు ఎలాంటి phone call వస్తుంది, ఎలాంటి ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.